హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు అనుకుంటున్నా. నేను బాగున్నా. మనమైతే K N M sixteen thirty eight panta అయితే కోసేసామన్నమాట. కోసేసి ఇప్పుడు మనమైతే రాసులు అయితే పోసేసుకున్నాం. మన ఛానల్ కొత్తగా ఎవరన్నా చూసేవాళ్ళు ఉంటే ఆ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ రైతుల్ని ఆదరించండి. సో ఇప్పుడైతే మనం కోసేసింది ఇదిగోండి, రాసులు అయితే మనం అయితే పోసేసుకున్నాం అనమాట మొత్తం. ఇదిగోండి మన రాశి, మన రాసులు అందరూ చాలామంది అయితే ఇక్కడే పోసుకొని ఉన్నారనమాట. సో ఇదిగోండి మన రాశి కూడా అక్కడైతే ఉంది. సో మన రాశి దగ్గరికి అయితే ఇల్లైతే క్లియర్గా అయితే చూద్దాం అనమాట. ఇదైతే మన రాశి అనమాట. మనం అయితే కోసి మొత్తం అయితే పోసేసుకొని అయితే ఉన్నాము. సో వన్స్ మనం ఇప్పుడు దళారుల కోసం అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట. ఎన్ని రోజుల కల అయితే మనకి ఫైనల్గా నెరవేరింది. ఇప్పుడు ఫైనల్గా మనకు అసలు ఎన్ని పుట్లు అవుతాయి ఏంటి ఎకరెక అనేది అయితే మనకి ఆతృతగా అయితే ఉందన్నమాట. అందరికీ మూడులు, మూడు గాళ్ళు, మూడున్నరలు కూడా అయి ఉన్నాయి. సో ఇప్పుడు మనం కూడా సేమ్ వాళ్ళతో పాటు వేసాం కాబట్టి మనకి ఏమాత్రం అవద్ది ఏంటి అనేది ఇప్పుడు మనమైతే వెయిట్ చేస్తున్నాము. సో ప్రజెంట్ మన కేఎన్ఎం అయితే వరి ఈ విధంగా అయితే రాసి అయితే పోసేసుకున్నాము. మన రాసి అయితే ఇదనమాట ఫైనల్గా. సో ఇన్ని రోజులు మనం వెయిట్ చేసిన దానికైతే ఫైనల్గా మనం రాసి పోసినప్పుడు దాని నుంచి వచ్చే ఆనందం అయితే వేరే లెవెల్లో అయితే ఉందన్నమాట. సో ఇది మన యొక్క K N M sixteen thirty eight యొక్క స్టేటస్ అనమాట. ప్లే అయ్యి ఏంటి అనేది అయితే మనం ఇప్పుడు దళారి రాగానే మనం ఫుల్ వీడియో అయితే పెడతాం అనమాట. మనం వరి కోసేటప్పుడు కూడా వీడియో తీయాలనుకున్నాం, కానీ కొన్ని కారణాల వల్ల మనం వీడియో తీయలేకపోయాం అనమాట. సో మన రాసి ఎన్ని పుట్లయింది ఏంటనేది మనం అయితే ఎప్పుడైతే దళారు వచ్చిన తర్వాత మనం క్లియర్గా పెడతాము. ఇది నెక్స్ట్ మనం ఈ పంటను వేయించా లేదా అనే దాన్ని బట్టి కూడా మనం అయితే మనమైతే నెక్స్ట్ అసలు ఈ కేఎన్ఎం వేయించా లేదా, వేస్తే దీంట్లో ఉండే ట్రబుల్స్ ఏంది మొత్తం అయితే మనం అయితే నెక్స్ట్ మన వీడియోలో అయితే ఫర్దర్గా ఫుల్ వీడియో అయితే పెడతాం అనమాట. ప్రజెంట్ మన రాసి అయితే ఈ విధంగా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ jai jawan jai kisan.